Hello all, welcome to our channel. Last క్లాస్లో మనం మాతృభాషకి సంబంధించిన నిర్వచనాలు మరియు స్పష్టీకరణలు చూసాం కదా. ఈ వీడియోలో మనం బోధన లక్ష్యాల గురించి చూద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈ క్లాస్లో వచ్చేసి బోధన లక్ష్యాల గురించి చూద్దాము. బోధన లక్ష్యాలు వచ్చేసి మనకు SCERT 1973 మరియు 74 సంవత్సరంలో ఉపాధ్యాయుల సమావేశంలో ప్రచురించిన manual for school level seminars ప్రకారం ప్రచురించారు. ఏంటి బోధన లక్ష్యాలు అనేది? ఉపాధ్యాయుల సమావేశంలో ప్రచురించిన manual for school level seminars ప్రకారం ప్రచురించారు. అలాగే తెలుగు భాష బోధనకు లక్ష్యాలు వచ్చేసి 10 ఉన్నాయి మొత్తం. ఆ 10 ఏంటేంటో చూద్దాం. ఫస్ట్ది జ్ఞానం, అవగాహన, వ్యక్తీకరణ, సంస్కృతి సాంప్రదాయం, భాషాభిరుచి, రసానుభూతి, లిఖిత రూపం, సృజనాత్మకత, భాషాంతరీకరణ, సముచిత మనోవైఖరులు. అలాగే వీటి అన్నిటి గురించి ఒక్కొక్కటి గురించి తెలుసుకుందాము. ఫస్ట్ వన్ వచ్చేసి జ్ఞానం. జ్ఞానంలో మళ్ళీ 3 రకాలు ఉన్నాయి. అవి ఏంటేంటి చూద్దాం. జ్ఞానం అంటే ఏంటి? తెలియని విషయాల గురించి తెలుసుకోవడం అనేది జ్ఞానం. నెక్స్ట్ జ్ఞాన స్పష్టీకరణలు 2. అంటే జ్ఞానంలో మళ్ళీ స్పష్టీకరణలు ఏమేమి ఉన్నాయి? 2, గుర్తించడం, జ్ఞప్తికి తెచ్చుకోవడం. అలాగే జ్ఞానంలో 3 రకాలు ఉంటాయని చెప్పాను కదా, అవి ఏంటేంటి చూద్దాము. జ్ఞానంలో 3 రకాలు వచ్చేసి విషయ జ్ఞానం, భాషా జ్ఞానం, సాహిత్య జ్ఞానం. విషయ జ్ఞానం వచ్చేసి కవి పరిచయం, ఇతివృత్తం, నేపథ్యం, విషయ సందర్భం, విశేషాలు ఈ విధంగా ఉంటాయి. భాషా జ్ఞానం వచ్చేసి అంటే గ్రామర్ పార్ట్ అన్నట్టు, తెలుగు సందులు, సమాసాలు, ప్రకృతి వికృతులు, వ్యాకరణాంశాలు, భాషా భాగాలు అన్నట్టు మొత్తం భాషా జ్ఞానం గురించి వస్తుంది. నెక్స్ట్ సాహిత్య జ్ఞానం వచ్చేసి ధ్వని, కవిత్వాలు, సాహితీ ప్రక్రియలు, నాటకాలు, కావ్యాలు, ఛందస్సు, అలంకారాలు ఈ విధంగా మొత్తము సాహిత్య జ్ఞానం గురించి వస్తాయి. భాష జ్ఞానం అంటే ఏంటి? తెలియని విషయాల గురించి తెలుసుకోవడము. దీంట్లో 2 రకాలు ఉంటాయి, గుర్తించడం, జ్ఞప్తికి తెచ్చుకోవడం అనేవి 2 స్పష్టీకరణలు. జ్ఞానం అయిపోయింది కదా. ఇప్పుడు సెకండ్ వన్ అవగాహన గురించి చూద్దాము. అవగాహన అనేది ఏంటి అంటే పద్య గద్య భాగాలను సరైన శీర్షిక అన్వయ క్రమాన్ని సూచించడం, అంటే పోలికలు చెప్పడము, దోషాలు గుర్తించి సరిచేయడము, అంటే అవగాహన కలిగించుకోవడం. అంటే సందర్భ సహిత వాక్యాలు చెప్పగలుగుతారు, పదాలకు వాక్యాలకు అర్థాలు చెప్పగలుగుతారు. నెక్స్ట్ పదాలను వివిధ భాషా భాగాలుగా విభజించగలుగుతారు. అలాగే పదాలను వాక్యాలను ఇతర రూపాలకి అంటే కాలం, వ్యతిరేకార్థం ఇలా మార్చగలుగుతారు. ఏదేంటి మొత్తము అవగాహన. అవగాహన అంటే ఏంటి? పోలికలు చెప్పడము, పదాలకు అర్థాలు చెప్పగలుగుతారు, వాక్యాలను ఇతర రూపాల్లోకి చేంజ్ చేయగలుగుతారు ఇలా. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి వాగ్రూప వ్యక్తీకరణ. వ్యక్తీకరణలో మొత్తం 2 రకాలు ఉంటాయి. అవి ఒకటి వాగ్రూప వ్యక్తీకరణ మరియు లిఖిత రూప వ్యక్తీకరణ. వాగ్రూప అంటే స్పష్టంగా మాట్లాడడం, తప్పులు లేకుండా మాట్లాడడం, పద్య గద్యాలను సామెతలను ఇతరులకు అర్థమయ్యే విధంగా, అంటే ఇతరులకు అర్థమయ్యే విధంగా స్పష్టంగా వ్యక్తీకరించడం ఏంటి వాగ్రూపం. లిఖితం అని అంటే వ్రాయడం అంటే కదా, లిఖిత రూపం అంటే వ్రాయడం, స్పష్టంగా రాయడం, తప్పులు లేకుండా రాయడము, ప్రయోగశాల శైలిని ఉపయోగిస్తారు, వాక్య నిర్మాణం చేస్తారు. చూడండి, వ్యాకరణ దోషాలు లేకుండా, అంటే తప్పులు లేకుండా స్పష్టంగా రాయడం ఏంటి? లిఖిత రూప వ్యక్తీకరణ. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి సంస్కృతి సాంప్రదాయాలు. అంటే మన దేశానికి చెందిన సంస్కృతి సాంప్రదాయాలను ప్రశ్నించడం, రచనలను నీతిని గ్రహించడం అనేవి సంస్కృతి సాంప్రదాయాలు. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ వచ్చేసి భాషాభిరుచి. అంటే వీళ్ళ ఏమంటారు అంటే వారిలోనే విస్తారంగా గ్రంథం పఠనం చేయడం అంటే అభిరుచి. భాషా సాహిత్యం వల్ల భాషపై అభిరుచి పెరుగుతుంది, అంటే ఇష్టం పెరుగుతుంది భాషా సాహిత్యం వల్ల భాషపై అభిరుచి. నెక్స్ట్ కవిత సమ్మేళనంలో పాల్గొంటారు, పద్య గద్య అంశాలను ధారణ చేయడం వంటివి చేస్తారన్నట్టు అభిరుచి ఉంటాయి. నెక్స్ట్ రసానుభూతి చూడండి, హృదయానికి సంబంధించింది మరియు భావావేశ రంగానికి చెందినది. సాహిత్యంలో తనకు ఆనందం కలిగిన విషయాలను హృదయంలో భావించుకొని ఆనందించడం, అంటే మనసులో పెట్టుకొని ఆ విషయాన్ని గుర్తు చేసుకొని ఆనందించడం అన్నట్టు. నెక్స్ట్ ధ్వన్యర్థాలను గ్రహిస్తారు, శైలి భేదులను పరికరిస్తారు. నెక్స్ట్ రచనలో తనయత్వం పొందుతారు. అంటే హృదయానికి సంబంధించింది ఏంటి అని అంటే రసానుభూతి అన్నట్టు. అంటే సాహిత్యం అంటే ఇప్పుడు ఏమన్నా సాంగ్స్ ఏమన్నా ఉంటే తనకి ఆ హృదయంలో అవి దాచుకొని మళ్ళీ వాటిని గుర్తు తెచ్చుకొని ఆనందించడం చేయడం అన్నట్టు, ఆనందిస్తారు కదా అలా. నెక్స్ట్ సెవెంత్ వన్ వచ్చేసి సృజనాత్మకత. సృజనాత్మకత వచ్చేసి స్వతంత్ర రచనలు చేస్తారు, అంటే స్వతంత్రంగా సెల్ఫ్గా వ్యక్తీకరణలో సృజనాత్మకత ప్రదర్శిస్తారు. క్రియేటివిటీ అంటే క్రియేటివిటీ చేసి వారిలోని వారి ప్రత్యేకతను కనబరుస్తారు, అంటే శైలిలో ఉన్న ప్రత్యేకతను కనబరుస్తారు అన్నట్టు. నెక్స్ట్ భాషాంతరీకరణ వచ్చేసి ఒక భాష నుంచి ఇంకొక భాషకు అనువాదం చేసే నేర్పు కలుగుతుంది. భాషాంతరీకరణ అంటే వాక్య నిర్మాణ పద్ధతులు, అంటే ఒక భాష నుంచి మరొక భాషకు అనువాదం చేయడము, ఇలా తెలుసుకుంటారు అన్నట్టు. నెక్స్ట్ నైన్త్ వన్ వచ్చేసి సముచిత మనోవైఖరులు ఏంటి అంటే ఇది ఒక మానసిక ప్రక్రియ. వైఖరి అంటే లక్ష్యము, ఈ భావవేశ రంగానికి చెందింది. వైఖరి అంటే ఏంటి? భావవేశ రంగానం. నెక్స్ట్ భాషలోని వివిధ ప్రక్రియల వల్ల సముచిత మనోవైఖరులను ఏర్పరచడము, కవి రచయితలను గౌరవించడం, నెక్స్ట్ సాహిత్య కృషి ప్రోత్సహించడం, విమర్శనాత్మక దృష్టిలో ఉంటారన్నట్టు. ఏంటి సముచిత మనోవైఖరులు అంటే ఇది ఒక మానసిక ప్రక్రియ, వైఖరి అంటే లక్ష్యం అన్నట్టు, ఇది భావావేశ రంగానికి చెందింది. అలాగే భాషలోని వివిధ ప్రక్రియల వల్ల సముచితమైన వైఖరులను ఏర్పరచడం అంటే రచయితలను గౌరవించడం, సాహితీ వాటికి కృషి చేయడం, ప్రోత్సహించడం, విమర్శనాత్మక వాటికి దృష్టిలో ఉంటారు. చూడండి ఏమి ఉన్నాయి లక్ష్యాలు మొత్తం చెప్పాను కదా, జ్ఞానం, అవగాహన, వ్యాఘ్రూప వ్యక్తీకరణ, సంస్కృతి సాంప్రదాయాలు, భాషాభిరుచి, రసానుభూతి, లిఖిత రూపము. చెప్పాను కదా లిఖిత రూపం అంటే వ్రాయడము, సృజనాత్మకత, భాషాంతరీకరణ, సముచిత మనోవైఖరులు.